Madugula halwa గురించి విన్నారా? సో మన అనకాపల్లి నుంచి మాడుగుల ప్రాంతంలో వి మాడుగుల అనే ఊర్లో చింతాడ బ్రదర్స్ వాళ్ళు మామూలుగా బెల్లంకి సంబంధించిన ప్యూర్ halwa అనేది చేస్తూ ఉంటారు. సో ఎప్పుడైనా మీరు తిన్నారా లేదా ఒకసారి నాకు కామెంట్లు తెలియజేయండి కంపల్సరీ. నెక్స్ట్ నేను ఈరోజు ఆల్రెడీ వాళ్ళ దగ్గర నుంచి తెప్పించుకున్నాను అనమాట. సో ఇది మనకు స్పెషల్గా మాడుగుల బెల్లం halwa అంటారు. సో నిజంగా చాలా చాలా బాగుందండి, చాలా సూపర్. అసలు వీళ్ళ దగ్గర వెరైటీస్ మాత్రం చూస్తే చాలా బాగుంది. సో ఇది మీరు కూడా తినాలనిపిస్తే, సో నేను కూడా తిన్నాను, చాలా మంచి టేస్ట్ అండి. సో చాలా సూపర్. ఎందుకంటే ఆల్రెడీ ఒక డబ్బా కూడా ఖాళీ అయిపోయింది. అయితే ఎవరైనా నిజంగా వీళ్ళ దగ్గర చాలా ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయి, ఎవరైనా కావాలంటే ఇది వచ్చేసేసి మనకు సేమ్ మాడుగుల బెల్లం halwa, ఇంకా డ్రై ఫ్రూట్స్కి సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ మీకు పక్కన డిస్ప్లే కూడా నేను చూపిస్తాను, ఒకసారి చూడండి. అద్భుతమైన halwa మీరు తినాలనుకుంటే వీళ్ళని ఇమ్మీడియట్లీ సంప్రదించండి. ఇక్కడ చూడండి వాళ్ళ ఫోన్ నంబరు, మీకు డీటెయిల్స్ పెడుతున్నాను, వాళ్ళు ఏమేమి సప్లై చేస్తారు అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. మీకు ఒరిజినల్ దేశీ నాటు ఆవు నెయ్యి halwa కావాలన్నా వీళ్ళు ఆర్డర్ మీద తీసుకొని చేసిస్తారు మీకు. ఓకే,
పురాతన పద్ధతిలో ఎలా తయారు చేస్తున్నారో ఆ వీడియో కూడా చూడండి.